Welcome to V V W news. Shri Lakshmi Ganapathi youth association ఆధ్వర్యంలో కొన్నేళ్లుగా సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఏడాది కోన బ్రదర్స్ ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాం.
మన సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరానికి తెలియజెప్పే క్రమంలో ఈ ముగ్గుల పోటీలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. సంక్రాంతి అంటేనే ఇంటి ముంగిట అందాల ముగ్గులతో సందడిగా ఉంటుంది. ముగ్గుల పోటీల్లో పాల్గొనేందుకు మహిళల నుండి మంచి స్పందన వచ్చింది. విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు నాలుగు, ఐదవ స్థానాల్లో నిలిచిన వారికి బహుమతులను అందజేస్తున్నాం. టాప్ ఫైవ్ విన్నర్స్తో పాటు ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్ ఇస్తున్నాం. ప్రతి ఏటా తాము నిర్వహించే ఈ ముగ్గుల పోటీలకు మంచి స్పందన వస్తుంది. మహిళలు పోటీపడి అందమైన రంగవల్లులను తీర్చిదిద్దారు. ఈ ఏడాది మరింత ఉత్సాహంగా మహిళలు పాల్గొన్నారు. ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ సంక్రాంతి అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటున్నాం.
మా శ్రీ లక్ష్మీ గణపతి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొన్నేళ్లుగా ఈ ముగ్గులు పోటీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే మా గ్రామంలో అందరూ చక్కగా వచ్చి మాకు ఆనందపరిచి ఎంతో చక్కగా ఇంట్లో ముగ్గులు వేస్తున్నారు. అలాగే ఈ సంక్రాంతికి అందరూ ఆయు ఆరోగ్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని మా యూత్ తరఫున అందరూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ సంక్రాంతి ప్రతి ఇంట హిందూ ముగ్గులు వేసుకొని రంగువిల్లు దిద్దుకొని ఈ కార్యక్రమాలు చేస్తుంటారు. అలాగే ఇందులో భాగంగా మా ఏరియాలో ప్రతి ఒక్కరు వచ్చి చక్కగా ముగ్గులు వేసి మమ్మల్ని చక్కగా ఆనందపరిచారు. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు, అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాం.
కేసిపోయిన గోవిందండి. ఇక్కడ మన మా సోదరుడు కోన గోవింద ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఉత్సాహంతో అలాగే వీధిలో వాళ్ళందరినీ కూడా ఉత్సాహపరుస్తూ సంక్రాంతి కొత్త శోభ తీసుకొస్తుంటారు. ఈ సంవత్సరం మరీ చాలా ఉత్సాహంతో మరీ కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏడాది ఈ సంవత్సరం రెట్టింపు అయ్యి ఎక్కువయ్యారు. అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం అభివృద్ధి చెందుతుంది. అలాగే మన హిందూ సాంప్రదాయాన్ని చాలా చక్కగా కాపాడుతూ మన యొక్క ఏరియాలోని హిందూ సాంప్రదాయాన్ని నింపుతూ ఈ ఈ ఏరియా అంతటికీ కళ తీసుకొస్తున్నారు. అలా ప్రత్యేకంగా మా సోదరుడికి కోన గోవిందకి నా ప్రత్యేక అభినందనలు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించినందుకు మన కమిటీ కుర్రాళ్ళందరికీ కూడా నా యొక్క అభినందన తెలియజేస్తూ ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నేను ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ డైరెక్టర్ చేసి రిటైర్ అయ్యాను. ఈ ఏరియాలో యాక్చువల్లీ నా ఓన్ హౌస్ ఉంది.
ఆ, మరి ముఖ్యంగా ఈ సంక్రాంతి రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరానికి మరి ప్రతి సంవత్సరం యాక్చువల్లీ ఈ గో కోనా గోవింద్ గారు మరి ముగ్గులు పోటీలు నిర్వహించడం ఎప్పటి నుంచో పది పదిహేను సంవత్సరాల నుంచి చేయడం పరిపాటి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఆ, ఇక్కడ చేయడంతో నన్ను పర్సనల్గా పిలిచారు. పిలిచిన తర్వాత నేను వచ్చాను. ఈ విధంగా ఈ విషయంలో ఆ, ఈ సంక్రాంతి శుభ సందర్భంలో కోనా గోవింద్ గారికి మరి ఆ, మా వెల్ విషెస్ చెప్తున్నాము. అదేవిధంగా కాలనీ వాసులందరికీ కూడా నా శుభాకాంక్షలు తె- తెలియజేస్తున్నాను. ఆ, మరి ముగ్గులు పోటీల్లో ఇక్కడ అందరికీ ప్రతి సంవత్సరం ఇచ్చే అలవాటు ఉంది దీనికి. ఈ సంవత్సరం కూడా దగ్గర దగ్గర ముప్పై ఐదు మంది ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. ఆ యాభై ఐదు మంది పార్టిసిపేట్ చేశారు. ముగ్గులు కూడా చాలా మంది ట్రెడిషనల్గా చాలా మంది వేశారు ఇక్కడ. ఇందులో ఒక ఐదుగురికి సెలెక్ట్ చేసి ప్రైజెస్ ఇద్దామని ప్లాన్లో ఉన్నారు. ఆ, ఈ- అది కాకుండా మిగిలిన వాళ్ళకి వేసే ప్రతి ముగ్గు వేసే ప్రతి ఆ, వ్యక్తికి కూడా ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. ఆ, మరొకసారి మీ అందరికీ ఆ, ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ I'm very thankful to you.